శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలవలేకపోవడం, మీకు ఎటువంటి సమస్యలైనా 24 గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ గురువు గారు పూజారి పండిత్ పవన్ నంబూద్రి గారు. Phone నెంబర్ 9043637512. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, మీరు ఒక గ్లాస్ నీటితో మనం అనుకున్న కోరిక తప్పకుండా జరిగే ఒక మంచి విషయం గురించి, ఒక మంచి మెథడ్ గురించి నేను ఈరోజు షేర్ చేసుకోబోతున్నాను. ఈ మెథడ్ వల్ల మనకి కావాల్సిన డబ్బు రావడం కానీ, ఎక్కువగా డబ్బు ఆదాయం కానీ, అలాగే ధనం అనేది ఎక్కువగా చేరే సమయము, అలాగే సందర్భాలు అనుకూలించడం కానీ జరుగుతుంది. అంతేకాకుండా డబ్బు కోసమనే కాదు, మనకు ఏదైనా తీరని కోరిక కోరుకున్నా సరే ఆ తీరని కోరిక కోసం మనం ఇప్పుడు చెప్పుకోబోయే ఈ మెథడ్ అనేది ఫాలో అవ్వచ్చు. ఇక ఆ మెథడ్ ఏంటంటే, ఎప్పుడు చెప్పాలి, ఏమేమి చేయాలనేది పూర్తిగా వీడియోలో తెలుసుకుందాం. ఒక గ్లాస్ నీటితో మనం అనుకున్నది జరుగుతుందంటే తప్పకుండా జరుగుతుంది. పంచభూతాల్లో ఒకటైన నీరు అనేది చాలా పవర్ఫుల్గా, ఆ నీటికున్న శక్తి అనేది అంతా ఇంత కాదు. మనం ఏదైతే కోరుకుంటామో అది తప్పకుండా జరిగి తీరుతుంది. అదేవిధంగా ఈ రోజున 369 అనే ఒక మెథడ్, ఏంజిల్ నెంబర్ అనేది మన కోరికలన్నీ కూడా తీర్చగలిగి విశ్వానికి, ప్రపంచ శక్తికి మనల్ని కనెక్ట్ చేసే ఒక 369 అనే నెంబర్ని బేస్ చేసి ఈ యొక్క మెథడ్ అనేది ఫాలో అయినప్పుడు తప్పకుండా మనకి మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. మీరు ఇప్పుడు ఏం చేయాలంటే, ఈరోజు మనం ఒక గ్లాస్ నీళ్ళు అనేది కావాలి. అది మామూలు స్టీల్ గ్లాస్ అయినా పర్వాలేదు, లేకపోతే గాజు గ్లాస్ అయినా పర్వాలేదు. ఒక గాజు గ్లాసు మీరు అంటే తాగే నీళ్ళు తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత ఒక వైట్ పేపర్ అనేది తీసుకోండి. అలా వైట్ పేపర్ తీసుకున్న తర్వాత ఒక బ్లూ కలర్ పెన్ కానీ, గ్రీన్ కలర్ పెన్ కానీ, ఏదైనా సరే బ్లాక్ తప్ప ఏ పెన్ అయినా సరే పర్వాలేదు. ఇప్పుడు చెప్పబోయే ఈ యొక్క మెథడ్ అనేది ఫాలో అవ్వాలి. ఈ పేపర్లో మీరు ఏం రాయాలంటే ఇప్పుడు చెప్పబోయే ఫార్మేషన్ అనేది రాయాలి. ఇది పూర్తిగా దైవానికి సంబంధించింది. అలాగే మనకు దైవానికి ఎక్కువ సంబంధం ఏర్పరచుని మన కోరికను భగవంతుడి దగ్గర చేసే ఒక సూపర్ పవర్ఫుల్ మెథడ్ అనమాట. అది ఇంగ్లీష్లో కాకుండా తెలుగులో ఏంటంటే దాని యొక్క మీనింగు, శివ భగవానుని అనుగ్రహంతో అధిక డబ్బును, సంపదని, వరాలను పొందబోతున్నాను అని తెలుగులో మనకి ఇన్ఫర్మేషన్ అంటే అఫర్మేషన్ అనమాట. ఇది ఇంగ్లీష్లో నేను చెప్పిన కన్నా తెలుగులో అయితే తొందరగా మీకు అర్థమవుతుంది కదా. తెలుగులో అయితే ఆ శివుని అనుగ్రహం వల్ల, ఆ శివుని అంటే ఆ శివ భగవంతుని వల్ల అనుగ్రహంతో అధిక డబ్బును, సంపదని, వరాలని పొందబోతున్నాను అని ఈ యొక్క మాటని మీరు 3 సార్లు మీరు 1 2 3 నెంబర్లు వేసుకుని ఆ పేపర్ మీద, వైట్ పేపర్ మీద రాసుకోవాలన్నమాట.
అలా రాసేటప్పుడు పక్కన ఒక గ్లాస్ నీళ్ళు ఉండాలి. ఆ నీళ్ళు పక్కన పెట్టుకొని మీరు రాయాలన్నమాట. నాకు ఆ శివుని భగవంతుని ఆశీస్సులతో అధిక డబ్బుని, సంపదల్ని, వరాల్ని పొందబోతున్నానని రాయాలన్నమాట. అలా రాసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఒక 10 మినిట్స్ గ్యాప్ ఇచ్చేసి 1 అవర్ అయిన తర్వాత అయినా సరే గ్యాప్ ఇచ్చి మళ్ళీ 6 టైమ్స్ రాయాలి. అలా రాసిన తర్వాత 3 6 9 మెథడ్ చెప్పాను కదా, తర్వాత ఇదే మాటని 6 టైమ్స్ రాయాలి. 1 2 3 4 5 6 అని వేసుకుని 6 టైమ్స్ రాయండి. తర్వాత మళ్ళీ ఇంకొక 10 మినిట్స్ 1 అవర్ తర్వాత మళ్ళీ 9 మినిట్స్ రాయాలి. 1 నుంచి 9 వరకు అంకెలు వేసుకుని నైట్ టైం రాయాలన్నమాట. 9 టైమ్స్ అలా రాశారు కదా, 3 6 9. ఇలా మీరు రాసిన తర్వాత ఆ గ్లాస్ నీళ్ళు అనేవి తాగేయండి. ఇప్పుడు 3 టైమ్స్ రాశారు కదా, ఫస్ట్ గ్లాస్ నీళ్ళు పెట్టుకుని దండం పెట్టుకుని రాసిన తర్వాత గ్లాస్ నీళ్ళు తాగేయండి. మళ్ళీ మీకు దాహం వేసినప్పుడు మళ్ళీ నీళ్ళు తాగుతామన్నప్పుడు 10 మినిట్స్ అయిన తర్వాత కొంచెమైనా సరే నీళ్ళు పెట్టుకుని ఆ యొక్క మాటను రాసి వాటర్ అంటే ఇప్పుడు 3 టైమ్స్, 6 టైమ్స్, 9 టైమ్స్ అలా వాటర్ అలాగా గ్యాప్ ఇస్తూ ఆ అన్ని టైమ్స్ అంటే 3 టైమ్స్ ఒకసారి రాసి వాటర్ తాగేయండి, 6 టైమ్స్ ఒకసారి రాసి వాటర్ తాగేయండి, 9 టైమ్స్ ఒకసారి రాసి వాటర్ తాగేయండి. ఇలా మీరు రాసేటప్పుడు మీరు ఏం చేస్తారంటే మీకు శక్తి అనేది ఇలా మీరు రాసి ఇలా వాటర్ తాగడం వల్ల మీకు మంచిగా శక్తి అనేది చాలా పవర్ఫుల్గా వర్క్ అవుతుందన్నమాట. 3 6 9 అని ఎన్నిసార్లు అంటే 3 టైమ్స్, 6 టైమ్స్, 9 టైమ్స్ అని రాసిన తర్వాత ఈ పేపర్ని మీరు ఎక్కడైనా భద్రంగా పెట్టుకోవచ్చు. మీ సెల్ఫ్లోనూ, బుక్స్ పెట్టే ప్లేస్లోనూ, లేకపోతే బీరువాలోనో, శారీస్ కిందనో, లేదంటే మీ యొక్క క్యారీ చేసే వాలెట్లోనో, హ్యాండ్ బ్యాగ్లోనో, పర్సనల్ దేంట్లో అయినా సరే దగ్గర పెట్టుకోవచ్చు. లేకపోతే ఇంట్లో అయినా సరే పెట్టుకునేలా చూసుకోవచ్చు. ఇలా చూసుకోవడం వల్ల అతి త్వరలోనే మీకు ధనాదాయం అనేది ఎక్కువగా రాబోతుంది. అంతేకాకుండా పర్సులో, బ్యాగులు, వాలెట్లు పెట్టుకున్న వాళ్ళు ఎప్పుడైనా సరే డబ్బులు తీసేటప్పుడు అది చూసుకున్నప్పుడు ఒకసారి చదువుకోవడం కూడా చాలా మంచిది. ముఖ్యంగా ఈ యొక్క అంటే మీరు ఏదైతే అంటే ఈ యొక్క ఈ పేరు ఉంటుందో సోమవారం చేసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే శివుడికి ఎక్కువగా ప్రీతికరమైనది కాబట్టి సోమవారం చేసుకోవడానికి ట్రై చేయండి. లేదు ఒకవేళ అవ్వలేదంటే ఏ రోజు చూసినా సరే మీరు మిస్ కాకుండా ఈ మెథడ్ అనేది ఫాలో అవ్వచ్చు. నమ్మకంతో చేసుకుంటే చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. కాబట్టి నమ్మకంతో ఇప్పుడు చెప్పుకునే విధంగా చేసుకోండి. ఆ యొక్క పేపర్ ఉంటుంది కదా, మీ యొక్క కోరికను కోరుకున్నది అంటే కోరిక తీరిన తర్వాత ఆ యొక్క పేపర్ని ఏం చేయాలంటే మనస్ఫూర్తిగా మీరు ఏం చేస్తారంటే ఆ భగవంతుడికి దండం పెట్టేసుకుని thank you భగవంతు అంటే కృతజ్ఞతలు భగవంతుడా నా యొక్క కోరికను తీర్చినందుకని ఆ పేపర్ని మీరు ఏం చేస్తారంటే తులసి చెట్టు ఉన్నా సరే లేదంటే వేప చెట్టు ఉన్నా సరే ఆ చెట్టు మొదట్లో మట్టి వేసి అంటే చిన్న గొయ్యి తీసి మట్టి వేసి కప్పేసి వచ్చేయండి అనమాట. అలా వచ్చేసినట్లయితే మీ కోరిక తప్పకుండా తీరి ఇంకా ఇంకా మంచి యోగం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి ఈ పరిహారం అనేది నమ్మకంతో చేసుకుంటే అద్భుతంగా ఫలితం వస్తుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.